Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
ఎన్ని అంతస్తుల బిల్డింగ్ ఆక్సిజన్ టవర్?
మొ మొత్తం ముప్పై ఐదు అంతస్తుల బిల్డింగ్ మేడం అది.
ఎవరు ఓనర్స్ చూడలే?
చాలా మంది చూస్తున్నారు మేడం. నేను వాళ్ళందరినీ అబ్జర్వ్ చేయలేదు మేడం. నా చుట్టుపక్కల కూడా ఒక పది మంది ఉన్నారు మేడం, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు.
ఉమ్,
ఎవరు కూడా ఆపలేదు మేడం నన్ను కొడుతుంటే.
ఉమ్.
ఆయనతో ఎందుకు పెట్టుకున్నావు నువ్వు, ఆయన స్థాయి ఏంటో నీకు తెలుసా అంటే, సార్ తప్పు అయిపోయింది సార్, మీరన్నా చెప్పండి సార్, నాళ్ళు కూడా బతి ఏంటి మేడం
ఏం స్థాయి ఏంటి ఆయన స్థాయి అంటే ఏం స్థాయి ఏంటి?
డిపార్ట్మెంట్ అని చెప్పారు మేడం. డిపార్ట్మెంట్ అని చెప్పగానే పోలీసులు అనగానే మనకి ఎలాగన్నా చిన్న భయం పుడుతుంది కదా మేడం.
ఎందుకు పుడుతుంది? తప్పు చేస్తే పుట్టాలి కదా.
తప్పు చేయలేదు కాబట్టి వాళ్ళది ఇది అడ్డా, గంజాయి కేసులు ఇరికేస్తానని అన్నారని నేను భయపడి నేను అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోవడానికి ఇంకా నాకు ఏ కాలం కారణం లేక నేను ఆ విధంగా వాళ్ళు చెప్పినట్టు చేయడం జరిగింది మేడం లెటర్ విషయంలోనే.
అంటే గంజాయి కేసులో ఇరికిస్తాను అని అన్నాడు. ఉమ్,
సో నేను అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళందరూ ఏమన్నారంటే కేసు పెడతాం అది ఇది అని చెప్పేసి అంటే వద్దండి అది అని చెప్పేసి వీళ్ళు కూడా నేను చెప్పాను మేడం.
ఉమ్.
ఇది ఇంతటితో ఆగదు అని చెప్పేసి మేము వెళ్ళిపోతాం అని చెప్పేసి వాళ్ళు ఎక్కడికో సంథింగ్ వెళ్ళి నాకు అక్కడి నుంచి ఇలా జరిగిన తర్వాత నేను వెళ్ళిపోయాను మేడం. వెళ్ళి బాగా నొప్పులు వస్తే రెస్ట్ తీసుకున్నాను మేడం మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్లోని. సో శనివారం ఈవినింగ్ వచ్చేసి నాకు ఎయిట్ థర్టీకి ఫోన్ వచ్చింది మేడం. కరెక్ట్గా ఆక్సిజన్ టవర్ సెక్యూరిటీ గార్డ్ అని నాకు ఒక కాల్ వచ్చింది మేడం. అనిల్ అంటే మీరేనా అంటే నేనే సార్ అని చెప్పేసి అంటే ఓకే అని చెప్పేసి కాల్ కట్ చేసిన తర్వాత నెక్స్ట్ పోలీసులు, మీడియా వాళ్ళు, నెక్స్ట్ ప్రజలు, స్విగ్గీ బాయ్స్, ఇంకా something non stop video calls, audio calls, normal calls, ఇంకా నాకు మీకోసం ధర్నా చేస్తున్నారు రండి అంటే నేను ఎవరో ఒకరికి కొంచెం చిన్న చిన్న ఆన్సర్లు ఇచ్చి కాల్ కట్ చేసాను. నేను ఒక్కనే అయిపోయి ఉన్నాను మేడం. సో నాకేం చేయాలో అర్థం అవ్వలేదు మేడం. తర్వాత ఏమో ఇలాగా నా కోసం ఎంక్వైరీ చేసి ఇలాగ ఇంటికి మా ఇంటికి పోలీసులు ఇక్కడికి గోల్కొండ మండలం అని చెప్తే ఇక్కడ నుంచి పోలీసులు వచ్చి ఇక్కడ మా అమ్మలు అడిగితే వీళ్ళు కాల్ చేస్తే నేను మాట్లాడాను మేడం.
ముందు కేసు ఎందుకులే అనుకున్నారు, కానీ మీకోసం అక్కడ మార్కెట్లో పనిచేసే వ్యాపారస్తులు, మహిళలు మిమ్మల్ని ఒక బిడ్డగా చూసుకొని ఏం జరిగిందో మా మా మీడియా ముందే చెప్పారు.
అవును మేడం. చెప్పారు.
అప్పుడు ధైర్యం వచ్చిందా మీకు?
నాకు జరిగినప్పుడు మాత్రం ఇది మన ఊరు కాదు కదా అని చెప్పేసి నేను నా మనసులో అయితే అదే ఉంది మేడం, చదువుకున్నవాడిని, ఫ్యూచర్ ఉంది అని చెప్పేసి నేను అక్కడి నుంచి నాకు నేనే తగ్గించుకొని వెళ్ళడం జరిగింది మేడం. ఎప్పుడైతే వీళ్ళందరూ నాకు సపోర్ట్ ఇచ్చి మాట్లాడారో దాని తర్వాత నాకు గుండె ధైర్యం పెరిగింది మేడం. ఇంటి దగ్గర తెలిస్తే ఏమన్నా అవుతుందని భయపడితే మా అమ్మాలు కూడా ఇలాగ ఇలా జరిగితే నీ తప్పు ఏం లేనప్పుడు నువ్వెందుకు భయపడతావు అని చెప్పేసి మేము వస్తాము ఆదివారం అని చెప్పేసి నువ్వు ఆదివారం మార్నింగ్ రావడం జరిగింది మేడం. నేను నైటే కొంతమందికి ఇన్ఫార్మ్ చేశాను మేడం, ఇప్పుడైతే నేను రాలేనండి, నేను రేపు సబ్మిట్ అవుతానండి, ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను అని చెప్పేసి అంటే మా అమ్మ నాన్న ఇద్దరు అందరూ వచ్చి మా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి ఆ గాజువాక ఆర్కే హాస్పిటల్లో అడ్మిట్ చేశారు మేడం నన్ను. అక్కడ మొత్తం ఎమ్మెల్సీ ఎం ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ అవన్నీ చేయించి తీసుకొని అక్కడికి నేనే పోలీసులకు కాల్ చేసి సిఐ గారికి, ఎంవీపీ సిఐ గారికి కాల్ చేసి నేనే ఇన్ఫార్మ్ చేశాను మేడం.
ఎమ్మెల్సీ.
ఇక్కడ పలానా గాజువాక ఆర్కే హాస్పిటల్ దగ్గర ఉన్నాను సార్ అంటే సార్ వచ్చి నన్ను ఏం జరిగింది అన్నది ఇప్పుడు మీకు ఏదైతే చెప్పానో అదే చెప్పి అక్కడ నన్ను కొట్టారు, తిట్టారు, మీకు ఏం చెప్పానో ఎస్సీ మా లంజ కొడుకు ఎన్ని తిట్టారు అని చెప్పేసి మీకు ఏదైతే చెప్పానో అదే పోలీసు వారికి కూడా నేను చెప్పడం జరిగింది మేడం. దాన్ని బట్టి యాక్షన్ తీసుకుని కేసు ఫైల్ చేశారు మేడం.
దాన్ని బట్టి ఇప్పుడు అ- అరెస్ట్ చేస్తామని చెప్పారు మేడం.
ఇప్పుడు ఆ అమ్మాయి కూడా మీ పైన కేసు పెట్టిందంట. ఆ విషయం పోలీసులే చెప్తున్నారు. మీకేమైనా తెలుసా?
నేను నాకైతే ఆ విషయం ఏది తెలియదు మేడం. కాకపోతే కరెక్ట్గా పర్ఫెక్ట్ ఎవిడెన్స్ ఏదన్నా కావాలి అనుకుంటే అక్కడ సీసీ ఫుటేజ్ కూడా ఉంటాయి మేడం.
మరి మీరు డిమాండ్ చేస్తున్నారా సీసీ ఫుటేజ్ రివీల్ చేయాలని? ఇప్పుడు డిప్లొమా చదివారు, జాబ్కి అటెండ్ అవ్వడానికి వెళ్ళారు.
అవును మేడం.
ఈ లోపు రెండు రోజులు స్విగ్గీలో పనిచేస్తే ఎంతో కొంత ఖర్చులకు వస్తుందనే ఉద్దేశంతో ఫస్ట్ డెలివరీకి ఇవ్వడానికి వెళ్ళిన మీకు ఇంత అవమానం జరిగింది. బట్ ఇప్పుడు మీ పైన కూడా కేసు ఫైల్ అయిందని పోలీసులు చెప్తున్నారు. మీ నుంచి ఏం డిమాండ్ చేస్తున్నారు?
నా నుంచి ఏంటంటే మేడం, అక్కడ చాలా మంది చూసారు మేడం. వాళ్ళందరూ నాకు support madam first of all. Second ఏంటంటే అప్పటికి ఆ అమ్మాయిని నేను ఏదన్నా అన్నాను అది ఇది అని చెప్పేసి అంటే, ఒకవేళ ఆ అమ్మాయిని నేను ఏదన్నా అనుంటే నేను లిఫ్ట్ దగ్గరికి వెళ్ళిపోయి వెనక్కి రాను మేడం. ఎందుకంటే ఆ అమ్మాయిని నేను ఏదన్నా అంటే నన్ను ఏదన్నా అంటారని నేను అటు నుంచి అటే వెళ్ళిపోవాలి మేడం. ఆ అమ్మాయి పిలిచినప్పుడు కూడా నేను మర్యాదగా వెనక్కి వచ్చాను మేడం. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే సీసీ ఫుటేజ్ తీస్తే మొత్తం తెలిసిపోద్ది మేడం, ఎవరిది తప్పు ఎవరిది రైట్ అన్నది.
తను చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడం కోసం ఏకంగా.
ఇప్పుడు ఇప్పుడు వరకు ఎంత జరిగింది కానీ మేడం, ఆయన ఫోటో కానీ నా ఫోటో స్విగ్గీ ఐడి ఫోటో అందరూ వేస్తున్నారు మేడం. నేను దానికి ఇబ్బంది పడలేదు మేడం. ఎందుకంటే నేను తప్పు చేయలేదు కాబట్టి నేను ధైర్యంగా నించోగలుగుతున్నాను మేడం.
ఇప్పుడు సార్ అని పిలవలేనందుకు ఇంత దారుణంగా ఇంత దాష్టికంగా ప్రవర్తించిన ఆ Prasad two nine one four flat owner owner మళ్ళొక్కసారి ఆ ఫోటో అందరికీ చూపించండి iDream ఛానల్ నుంచి.
చూ చూపిస్తుంది మేడం.
ఇప్పుడు మీ ఆవేదన అర్థమైంది. దెబ్బలు తిన్న నా ఫోటోలు అందరూ చూపిస్తున్నారు కానీ అతని ఫోటో చూపించట్లేదు.
మీడియా ముందు కూడా ఎక్కడ ఆయన ఫోటో కానీ ఏది వేయలేదు మేడం. ఆయన ఫోటో ఇది మేడం, ప్రసాద్ ప్రసాద్ గారి ఫోటో ఇది మేడం. సార్ అని పిలిచిన పిల్లలు పిల్లలైనందుకు అన్నని పిలిచినందుకు నన్ను తీవ్రంగా హింసించే ఫోటో ఈయన మేడం.
పోలీసుల నుంచి మీరేం న్యాయం కోరుతున్నారు ఇప్పుడు?
ఆయనకైతే శిక్ష పడాలి మేడం కంపల్సరీ. ఎందుకంటే నా కోసం చాలామంది ఎస్సీ యూనియన్ తరపుని, నెక్స్ట్ స్విగ్గీ బాయ్స్, నెక్స్ట్ నా తరపుని ఉన్న అక్కడ చూసిన ప్రజలు అందరూ, లేడీస్ అదే మేడం.
లేడీస్ మెయిన్
అందరికన్నా ముఖ్యంగా అయితే ఇది ఎంత పోరాటం చేసి ఎంత విజయంగా నాకు ఎంత బాగా సపోర్ట్ చేసింది ఎవరంటే ఆ చుట్టుపక్కల ఉన్న ladies madam. First of all వాళ్ళందరికీ నా తరపుని నిజంగా thanks చెప్పినా కూడా సరిపోతుంది మేడం. వాళ్ళ వల్ల ఇదంతా కూడా నాకు చాలా
మీ ఊరు కాదు అనుకున్నారు కానీ మీకు ఎంత సపోర్ట్ గా నిలబడ్డారు. తప్పు జరిగింది అక్కడ.
నాకు దాని అవును మేడం. ఆ ఒక్క ఉద్దేశంతోనే నేను ఏదైనా చేయగలను, ఇంతమంది నా వెనకాల ఉన్నారు అని చెప్పేసి నేను భయపడలేదు మేడం. ఎప్పుడైతే ఈ హాస్పిటల్లో ఉండడం వల్ల నేను ఎవరితో టచ్లో ఉండలేకపోయాను మేడం. ఇదంతా అయిన తర్వాత పోలీస్ వారు ఆ ఎఫ్ఐఆర్ ఇవన్నీ ఫైల్ చేసిన తర్వాత నేను దేనికైనా సరే చెప్పడానికి రెడీ అయ్యాను మేడం.
కొన్ని చోట్ల స్విగ్గీ బాయ్స్ అంటే డెలివరీకి ఇవ్వాల్సిన బాయ్స్ కూడా కొంత ఇబ్బందికర సిచ్యువేషన్ క్రియేట్ చేస్తున్నారు, అవి ఉన్నాయి. బట్ కొన్ని చోట్ల ఇలా దాడులు జరుగుతున్నటువంటి సంఘటనలు ఉన్నాయి. సో మీ కేసే ఒక ఇన్స్పిరేషన్ గా ఉండాలని అనుకుంటున్నారా?
ఖచ్చితంగా మేడం. నా కేసు ప్రజలందరికీ స్ ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక పెద్ద స్థాయోడు వేరు, చిన్న స్థాయోడు వేరు అన్నది కాకుండా అందరూ మనుషులే. ప్రతి ఒక్కరికి కూడా ఒకేలాగా ఉండాలి. ఇప్పుడు స్విగ్గీ ఆళ్ళు ఆర్డర్ పెట్టుకున్నారు మేడం. అప్ అక్కడ వచ్చేది మాకు ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు మేడం ఆర్డర్ మీద. ఆయన మాకు ఆ ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు ఇంకా మాకు ఏదో జరగక మేము అలాగే చేయాల్సొస్తుంది గాని తప్పించి మేడం, ఆయన పెద్ద స్థాయి అని చెప్పేసి కోట్లు కోటీశ్వరులు అయన్నీ చెప్పేసి మమ్మల్ని ఇలాగ హింసించి ఇష్టం వచ్చినట్టు క్యాస్ట్ పరంగా తిట్టడం అన్నది నాకు అయితే మరి ఆయన ఉద్దేశం కరెక్ట్ కాదు మేడం.
అంటే డెలివరీ బాయ్స్ అంటే ఒక చిన్న చూపు ఉందా, మీరు చదువుకోలేని వాళ్ళు అలా అని? అంటే ఇక్కడ
చిన్న చూపే madam. Delivery boys delivery boys మీద మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఆర్డర్ పెడితే వాళ్ళు ఎక్కడికి కావాలంటే ఏ ఫ్లోర్ అయితే ఆ ఫ్లోర్ మేము కరెంట్ పోయినా సరే లిఫ్ట్ లిఫ్ట్ రన్ అవ్వకపోయినా ఎన్ని ఫ్లోర్ అయినా స్టెప్స్ ఎక్కి పైకి తీసుకెళ్ళాలి మేడం.
ఎంత మిగులుతుంది
అందులో మాకు ఏం మిగలదు మేడం. పొద్దున్నే సాయంత్రం ఒక పదిహేను ఆర్డర్‌లేస్తే ఒక ఐదు వందలు, ఆరు వందలు అలాగా వస్తాయి మేడం. అది ఏ రోజు ఎంతొస్తాయో కూడా తెలీదు మేడం. అంత కష్టపడి మేము ఊరు వదిలేసుకొని
ఇప్పుడు ఈ ఆక్సిజన్ టవర్ లో ఇరవై తొమ్మిదో ఫ్లోర్ కి వెళ్ళి మీరు టూ నైన్ వన్ ఫోర్ కి ఫిష్ ఆర్డర్ ఇచ్చారు కదా, ఆ ఒక్క ఆర్డర్ కి మీకు ఎంత వచ్చింది?
అవును మేడం. అక్కడ నాకు ఫిఫ్టీ రూపీస్ అలాగొస్తే అందులో ట్వంటీ ఫైవ్ రూపీస్ కట్ అయిపోయింది మేడం. అందులో నాకు వచ్చిందే థర్టీ రూపీస్ మేడం. అవును మేడం.
ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే స్విగ్గీ బాయ్స్ అంటే డెలివరీ బాయ్స్ ఎంత కష్టపడతారు, వాళ్ళ స్థితిగతులు వేరు, వాళ్ళ ఎడ్యుకేషన్ వేరైనప్పటికీ కొన్నిసార్లు వాళ్ళ క్వాలిఫికేషన్ కి తగ్గట్టు జాబ్స్ రాక అలా అని ఖాళీగా ఉండడం ఎందుకు, మనపైన ఆధారపడ్డ కుటుంబ సభ్యులకి ఏదో రకమైన చేయూత ఇవ్వాలి, ఫైనాన్షియల్ గా మనం కూడా స్టేబుల్ అవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇలాంటివి చూస్ చేసుకుంటూ ఉంటారు. అంతే కదా? ఈ క్రమంలోనే కదా మీరు అది.
అవును మేడం. అంతే మేడం. ఇప్పుడు ఏదైనా సరే మనీతోనే కదా మేడం ముడిపడి ఉంది. ఎంతో కొంత వస్తే జేబులో రూపాయి ఉంటే మనకు దేనికైనా ఒక మంచినీళ్ళు తాగాలన్నా ఒక ఇరవై రూపాయలు ఉండాలి కదా మేడం. సిటీలోకెళ్ళిన తర్వాత ఎంతో కొంత మన చేతిలో ఉంటే బెటరు. సాయంత్రానికేస్తే ఒక ఐదు వందలు వస్తాయి అనే ఉద్దేశంతో నేను స్విగ్గీ
అనిల్, ఇప్పుడు ఈ సమస్య అన్నది మీ ఒక్కరిది కాదు, అందరూ ఓన్ చేసుకున్నారు.
అవును. అవును మేడం.
ఇక్కడ ఈ మౌనిక పని మనిషిగా పనిచేస్తున్న ఆమె ఎవరైతే ఉన్నారో ఆమెకి మా ఛానల్ నుంచి మీరు రిక్వెస్ట్ ఏమైనా పెడతారా? అంటే తను అక్కడ ఓనర్ దగ్గర పనిచేస్తుంది కాబట్టి భయపడి ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఆ అమ్మాయి పట్ల మీరు అసభ్యంగా ప్రవర్తించారని, అందుకోసమే అతను కొట్టాడని, అందుకోసం ఆమె మీ పైన కూడా కంప్లైంట్ ఇచ్చిందని పోలీసులు చెప్తున్నారు. కాబట్టి మీరు ఆమెకి, మీరు ఇందాకలా ఒక అక్కలాగా అని అన్నారు కదా, మీరు ఏం రిక్వెస్ట్ చేస్తారు?
అవును. నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మేడం, నాది తప్పుందో లేదో ఆ ఆవిడకి కూడా తెలుసు మేడం. సో, నేనెళ్ళాను, ఆర్డర్ ఇచ్చాను. ఆవిడ కిందకొచ్చి కూడా చెప్పారు మేడం. తప్పు లేదు అన్నట్టు. మళ్ళీ ఇప్పుడు కేస్ ఎందుకు పెట్టారో కూడా నాకు ఇప్పటికి కూడా తెలియలేదు మేడం. అవును మేడం.
అతనికి ఏ ఆప్షన్ లేక ఇలా
అతనికి నెక్స్ట్ ఇంకోటేంటంటే మేము కంప్లెయింట్ ఎప్పుడో రైజ్ చేసాం మేడం. ఎప్పుడైతే ఇది ఇష్యూ జరిగిందో పోలీసులు ఇదంతా చేసి ఇదంతా చేయడం వల్ల ఆవిడ నిన్న కంప్లెయింట్ చేసినట్టు మాకు కొంతమంది ఫోన్ చేసి చెప్పారు మేడం. దానివల్ల ఏంటంటే ఆ అమ్మాయి నేను ఏమనుకుంటా కంప్లీట్ చేశారు మేడం. వాళ్ళకి ఏ ఆప్షన్ లేక ఆ విధంగా అక్కడ ఆ అమ్మాయి ఉంది కాబట్టి ఆ అమ్మాయి ద్వారా ఏదో ఒకటి రివెంజ్ చేసి ప్లాన్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఇలా చేయడం జరిగింది మేడం.
ఇప్పుడు ఇదంతా తేలాలంటే ఏముండాలి ఆధారం?
ఖచ్చితంగా సీసీ ఫుటేజ్ ఉండాలి మేడం. ఇన్ని రోజులు అయింది కానీ సీసీ ఫుటేజే నేను ప్రొడ్యూస్ చేయమంటున్నాను మేడం. అందులో తప్పు ఎవరిదో రైట్ ఎవరిదో, నేను ఎంతసేపు ఉన్నానో ఆ అమ్మాయి దగ్గర, కిందకు వచ్చిన అన్ని ఎంత హింస ఇచ్చారు అన్నది అక్కడ అంతా సీసీ ఫుటేజ్లో రికార్డ్ అవుతుంది కదా మేడం. అంత పెద్ద బిల్డింగ్ ఉంది మేడం, అందులో కంపల్సరీ సీసీ ఫుటేజ్ అన్నది ఉంటుంది మేడం.
అను అనువున ఉంది.
అనుమానం ఉంటుంది మేడం. చిన్న చిన్న సొందు నుంచి కూడా పెద్ద ఇది కూడా ఉంటుంది మేడం. అది ఒకటి తీస్తే ఏంటన్నది నేను అమ్మాయిని ఏ ఏమి అన్నాను ఏంటో అన్నీ తెలిసిపోతాయి మేడం. ఈ నన్ను ఎంతసేపు కొట్టారు, నేనేం చేశాను, అదంతా కూడా అక్కడ సీసీ ఫుటేజ్లో రికార్డ్ అవుతుంది మేడం. నా చుట్టూ ఎంతమంది ఉన్నారు, ఈ డెలివరీ బాయ్స్ ఏం చేశారు, గేట్ దగ్గర ఉన్న ఆటలందరూ నా కోసం ఏం చేశారు అన్నది కూడా ఆ సీసీ ఫుటేజ్లో ప్రతిదీ కూడా ఉంటుంది మేడం. నేను బయటికి వెళ్ళినంత వరకు కూడా గేట్ బయటికి వెళ్ళి నన్ను ఇలాగా అంటే నాదే తప్పు అన్నట్టు క్రియేట్ చేసేలాగా ఆయన నన్ను షర్ట్ ప్యాంట్ తీసేస్తే తల దించుకొని వెళ్తే ఇంక ఈడే పోతలే అని చెప్పేసి ఆయన ఆ విధంగా చేయడం జరిగింది మేడం. నన్ను దీని.
ఇది ఇప్పుడు అనిల్ చెప్తున్నది. ఖచ్చితంగా నాపై ఇంత దాష్టికంగా ప్రవర్తించినటువంటి ప్రసాద్ ఫోటో మీడియా ద్వారా అందరికీ తెలియాలి. దాంతో పాటు ఏదైతే ఇప్పుడు నాపై తిరిగి అభాండం వేయడానికి కేసు నుంచి డైవర్షన్ కోసం ఆ అమ్మాయిని నేనేదో అసభ్యంగా ప్రవర్తించినట్టు తిరిగి కేసు పెట్టించారు. ఖచ్చితంగా iDream channel ద్వారా కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, అమ్మాయి వాస్తవం చెప్పాలని ఒక అక్కలాగా తనని ట్రీట్ చేస్తూ నేను అడుగుతున్నాను. ఎందుకంటే నేను డిప్లొమా చదివాను, జాబ్ కోసం ట్రై చేస్తూ ఒక రెండు రోజుల పాటు స్విగ్గీలో లాగిన్ అవ్వడం వల్ల ఎంతో కొంత ఖర్చులకు వస్తుందన్న ఉద్దేశంతో ఫస్ట్ డెలివరీ చేసిన నాకు ఇలాంటి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఇంకా నేను ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళగలుగుతున్నాను కాబట్టి సరిపోయింది. మరొకరు అయితే గనక వాళ్ళు ఏం చేసుకోవడానికైనా సిద్ధపడతారు, అంత అవమానం నాకు జరిగిందని చెప్తున్నాడు. అలానే తనకు న్యాయం జరగడంతో పాటు సీసీటీవీ రికార్డు కూడా మీడియా ద్వారా పోలీసులు రివీల్ చేయాల్సిన అవసరం ఉందని కూడా delivery boy Anil చెప్తున్నాడు.